Hi guys, this is Venky Aslesh and welcome back to my channel. ఇంతకుముందు వీడియో తీసుకున్నట్లయితే దాంట్లో నేను రూమ్ తీసుకున్నాను, ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. ఫ్రెష్ అప్ అయిపోయి సో ఇప్పుడు నేనైతే బయటకైతే వచ్చేసాను. ఇక్కడ దగ్గరలో బైక్ రెంటల్స్ చాలా ఉన్నాయి. సో ఒక బైక్ అయితే రెంట్కి తీసుకొని ఇక్కడ నుంచి మనం వచ్చేసి Hadimba temple and Vasishta temple and van Vihar ఇవన్నీ అయితే విజిట్ చేద్దాము. ఇవాళ ఎంత వీలైతే అంత అయితే విజిట్ చేద్దాము. స్టేట్ యూన్, మంచి వీడియో ఇది, తప్పకుండా వీక్షించండి లాస్ట్ వరకు. సో మనం వచ్చేసి బైక్ రెంటల్ తీసుకోవడానికి అయితే వచ్చేసినాం. మన బైక్ చూసుకుంటే HP 66 A 5863, మంచి కండిషన్ ఉన్న బైక్ అయితే ఇచ్చిండు. ఓకే చూద్దాము, వెంటనే అయితే ఆన్ అయింది. ఇదంతా చూసుకోవచ్చు మీరు, ఇదంతా చూపిస్తాం మీకు క్లియర్గా. మొత్తం డ్యామేజ్ ఏమన్నా ఉందా అని చెప్పి క్లియర్గా మనం మొత్తం వీడియో అయితే తీసుకోవాలి ఎప్పుడైనా. ఈ విధంగా అయితే ఉంది, మంచిగా ఉంది, నీట్గా ఉంది. కాకపోతే దీని టైమింగ్స్ ఏ విధంగా అంటే ఒక రోజుకు కావాలంటే మాత్రము ఈవినింగ్ 7 వరకు అయితే హ్యాండ్ ఓవర్ చేయాలి. 2 డేస్ కావాలంటే నెక్స్ట్ డే 7 వరకు హ్యాండ్ ఓవర్ చేసేయాలి. మీకు అర్థమైంది అనుకుంటా మొత్తం టోటల్గా. ఇది వచ్చేసి ఇక్కడ తీసుకున్నాను నేను, మోటోలోయ 500 రూపీస్ అయితే తీసుకున్నాడు దీనికి, 500 రూపాయలు. అండ్ అడిషనల్గా 1000 రూపీస్ అయితే డిపాజిట్ పెట్టుకున్నారు. అయితే హిడింబా టెంపుల్కి వెళ్దామని చెప్పి వెళ్తా ఉంటే మధ్యలో ఒక దాబా వచ్చింది. దాబా దగ్గర అయితే ఆగినా, ఎందుకంటే ఏమైనా తిందామని చెప్పి. పొద్దున్న నుంచి అయితే ఏం తినలేదు, జస్ట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయాను, బయటకు వచ్చాను. జస్ట్ ఇప్పుడు హిడింబా టెంపుల్ పక్కకే ఉన్నాను. ఇక్కడ నేను వచ్చేసి మనకు గోబీ పరోటా అయితే చెప్పాను, 50 రూపాయలు అయితే తీసుకుంటున్నాను. చూద్దాం అది ఏ విధంగా ఉంటుందో. సో ఇది వచ్చేసి గోబీ పరోటా, ఇది వచ్చేసి మంచిగానే మందం ఉంది, మంచిగానే. సో మనకు వచ్చేసి ఇక్కడ ఇగో ఏదో అయితే పెట్టారు, చూడొచ్చు మీరు, మిరపకాయలది అది. బటర్ కూడా చెప్పుకుందాం, టేస్ట్ అయితే మంచిగానే ఉంది. ఇదేంది గోబీ పరోటా. సో ఇది తినేసి హిడింబా టెంపుల్కి అయితే వెళ్దాం, వెనకనే ఉంది. టెంపుల్కి వెళ్ళే దగ్గర నుంచి లొకేషన్ చూసుకుంటే భయ్యా ఏమన్నా ఉందా చూడండి ఒక్కసారి. వా, పోబుద్ది అయితే అంత దగ్గరికి చూస్తేనే దీన్ని. నేను ఈ దారిలో మధ్యలో ఆగైతే నేను చూపిస్తున్నా ఇది. సో మనం వచ్చేసి ఫస్ట్ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినామండి, హిడింబా టెంపుల్. దీని పక్కకే ఘటోత్కచన్ టెంపుల్ కూడా ఉంటుంది. సో హిడింబా టెంపుల్ చూసుకొని పక్కనే ఉన్న ఘటోత్కచన్ టెంపుల్ కూడా చూసుకుందాము. ఈ ఏరియా మొత్తం చూసుకుంటే దేవదారు వృక్షాలతోటి చుట్టూ కొండలతోటి అద్భుతంగా ఉందండి. నేను మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి, ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఇది మొత్తం దేవదారు వృక్షాలతోటి ఉందండి, కనిపిస్తుందా? ఒక అటు చూసుకుంటే మంచు కొండలు అవి కూడా కనిపిస్తున్నాయి అనుకుంటా మీకు. జూమికి చూపిస్తాను. సూపర్ ఉంది కదా ఈ లొకేషన్ అంతా. ఇగో ఇది ఒక రకమైన ఆవు, దీని మీద ఎక్కుతేనట జస్ట్ 50 రూపీస్ అట. ఇది కూడా నేను మీకు చూపిస్తాను, ఆగండి.
ఇది చూసారా, చాలా బాగుంది కదా. సో ఇది వచ్చేసి ఇటు సైడ్ వెళ్తే మనకు వచ్చేసి హిడింబ టెంపుల్ ఉంటుంది. ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో చూసుకుంటే మనకు వచ్చేసి ghatotkacha temple ఉంటుంది. సో ముందైతే హిడింబ టెంపుల్కి అయితే వెళ్దాం లోపలికి. ఇక్కడ చూసుకుంటే మా బాక్స్ కూడా జరుగుతున్నాయి.
గైస్, Hadimbadevi అంటే ఒక రాక్షస జాతికి చెందిన మహిళ. ఈమె వచ్చేసి మన పాండవులలో భీముడు ఉంటాడు కదా, ఆ భీముడిని అయితే ఇష్టపడైతే పెళ్లి చేసుకుంటుంది. సో భీముడికి మన హిడింబాదేవికి పుట్టిన అతనే ఘటోత్కచుడు. తల్లి మరియు కొడుకు టెంపుల్స్ చూసుకుంటే పక్క పక్కకే ఉంటాయి. అండ్ ఈ లొకేషన్ చూడండి గైస్, చాలా బాగుంటుంది. చుట్టూ దేవదారు వృక్షాలతో అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు వస్తే మిస్ చేయకండి ఈ ప్లేస్.
మనకు బ్యాక్ సైడ్ లో కనిపిస్తున్న టెంపుల్ ఉంది చూసారా, అదే వచ్చేసి హిడింబ టెంపుల్ అండి. హిడింబి అంటే మనకు భీముని యొక్క భార్య. ఈ చుట్టూ చూసారా దేవదారు వృక్షాల మధ్యలో ఆ టెంపుల్ ఎంత బాగుందో అసలు. నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్ వచ్చేసి. సో నేను కూడా మీకు డీటెయిల్ గా చూస్తాను, ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇక్కడ మనం manali ట్రెడిషన్లో ఫొటోస్ దిగచ్చండి. ఏ విధంగా అంటే వాళ్ళ దగ్గర రెంటెడ్ బట్టలు అయితే ఉంటాయి. వాళ్ళు జస్ట్ ఫోటో పర్పస్లో మనకైతే బట్టలు అయితే ఇస్తారు. సో అది వేసుకొని ఫోటో దిగాక వాళ్ళ బట్టలు అయితే వాళ్ళకి ఇచ్చేయచ్చు. 200 చార్జ్ చేస్తారు.
వీళ్ళు చూసుకుంటే చేయితోటే నేస్తున్నారండి ఈ టోపీస్ ఇవన్నీ.
कान पट्टी, टोपी, सॉक्स है सर, शॉल, मफलर है, हिमाचली कैप है।
సాక్స్ పూరా హ్యాండ్ మేడ్.
हाँ सब है सर। देखो ये बच्चों के लिए भी है, बड़ों का भी है।
बच्चे के लिए कितना?
ये वाला है 120 का सर।
हाँ कितना? 120 का। ठीक है, टेंपल का दर्शन होने के बाद।
ठीक है सर, आना फिर यही। ठीक है।
టెంపుల్ చాలా బాగుంది.
ఇగో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. వాళ్ళందరూ చూసుకుంటే దర్శనాని కోసం అయితే లైన్లో నిల్చొని ఉన్నారు. ఇగో దర్శనాని కోసం లైన్లో నిల్చున్న వాళ్ళు వీళ్ళంతా. చుట్టూ లొకేషన్ చూడండి అసలు. ఎన్నో టెంపుల్స్ చూసుంటాం కానీ ఇంత అద్భుతంగా చుట్టూ దేవదారు వృక్షాల మధ్యలో ఉన్న టెంపుల్ వచ్చేసి ఇదే. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఎండ తగిలింది ఫైనల్ గా. చూసుకుంటే మనం టెంపుల్ ముందటైతే ఉన్నాము. ఇది రాక్షసి యొక్క టెంపుల్. హిడింబి అంటే రాక్షసి, భీముని యొక్క భార్య. సో వీళ్ళంతా దర్శనం కోసం వెయిట్ చేసేవాళ్ళు. సో మనం కూడా లైన్లో నిల్చుందాం ఇప్పుడు దర్శనాని కోసం. ఓ ఎక్కడికో ఉంది కదా టెంపుల్ లైన్ చూస్తే. వామ్మో, ఇది అలా ఒడిసేటట్టే లేదు కదా మొత్తానికి. దర్శనం లైన్ చూసుకుంటే ఇంతకుముందు మనం ఆ టెంపుల్ నుంచి అట్లా వెళ్ళినాం కదా, ఇగో ఇట్లా తిరిగి ఇగో ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది దర్శనం అయితే. సో ఇదంతా తిరిగి చుట్టూ తిరిగి వెళ్ళాలి. ఇక మనం వచ్చింది ఇగో ఈ తొవ్వ నుంచి, ఇగో ఇటు నుంచి వచ్చినాం మనం.
ఈ టెంపుల్ని చూసుకుంటే మీకు వచ్చేసి ఇక్కడ టెంపుల్కి అయితే కొమ్ములు కనిపిస్తాయండి ఏ దిక్కు చూసుకున్నా.
ఈ టెంపుల్ వచ్చేసి రాక్షస జాతికి చెందిన మహిళ యొక్క టెంపుల్ కదా, సో ఈ విధంగా అయితే పెట్టుంటాయి. అండ్ దీనికి చుట్టూ చూసుకుంటే పెద్ద పెద్ద దేవదారు వృక్షాలు అయితే ఉంటాయండి, చాలా పెద్దగా ఉంటాయి. ఇగో మీ మనాలిలో టెంపుల్స్ అన్ని మ్యాక్సిమం వచ్చేసి చెక్కతోటే తయారు చేసి ఉంటాయండి. ఇది కూడా చెక్క యొక్క టెంపులే. చూసుకుంటే టోటల్గా వచ్చేసి చెక్కతోటే తయారు చేసి ఉంటుంది టెంపుల్ వచ్చేసి, చాలా బాగుంటుంది. అండ్ దీనికి చుట్టూ చూసుకుంటే మీకు ఈ విధంగా కొమ్ములు కనిపిస్తాయని ఇందాక చెప్పిన కదా.
అంత క్యూ లైన్ వచ్చేసి మనకు లోపల టెంపుల్కి వెళ్ళే వాళ్ళే. కాకపోతే ఇక్కడ రాస్తుంది చూసారా, ఫోటోగ్రఫీ ప్రొహిబిటెడ్. సో ఫోటోలు అయితే తీయద్దని చెప్పి రాస్తుంది కాబట్టి నేను సెల్ అయితే లోపల పెట్టేస్తాను.
వుడ్తో టెంపుల్ ఏ విధంగా కట్టారో దీని ఆర్కిటెక్చర్ చూడండి ఏ విధంగా ఉందో. మొత్తం మనకు పాతకాలపు ఇండ్లు ఉంటాయి కదా, సేమ్ అదే విధంగా ఉంటుంది. అక్కడక్కడ కొమ్ములు పెట్టుంటాయి, బాగుంది కదా. మీరు వస్తే మిస్ చేయకండి ఈ టెంపుల్ని.
సో దర్శనం కూడా కంప్లీట్ అయిపోయింది. లోపలికి వెళ్ళి అయితే వచ్చినాయి, ఇటువంటి బొట్టు అయితే పెట్టిండ్రు. సో ఇక్కడ జోక్ ఏంటంటే, నేను చెప్పులు కానీ షూలు కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఏమైనా ఎత్తుకపోతానని ఏం చేసిందంటే చూపిస్తాను మీకు. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఇగో షూలను వచ్చేసి ఇగో ర్యాక్ వచ్చేసి ఇగో ఈ విధంగా అయితే కట్టిన, ఐరన్ రాడ్కి వచ్చేసి. బట్ ఇక్కడ కట్టలేదు నేను, ఇంకో ఇది వచ్చేసి ఇగో ఇక్కడ కట్టిన. ఇగో ఈ సైడ్ అయితే ఇగో ఇక్కడ పక్క దాంట్లో కట్టిన. మరి ఎవరు తీసుకొచ్చి ఇక్కడ పెట్టినో తెలియదు. ఇగో ఇక్కడికైతే వచ్చినాయి. ఇక్కడ మొత్తం మూడు ఉన్నాయి ఇలాంటివి. ఇగో ఇక్కడికైతే వచ్చినాయి, ఎవరు కట్టినో తెలియదు. ఫోన్లో ఎత్తుకపోకుండా ఉన్న అదే సంతోషం. సో ఇప్పుడు దీనికి జస్ట్ ఆపోజిట్లో ఉన్న ఘటోత్కచం టెంపుల్కి అయితే వెళ్దాం మనము. సో బ్యాక్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి హిడింబి టెంపుల్. దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో మనకు వచ్చేసి ఘటోత్కచం టెంపుల్ ఉంటుంది. వచ్చిన రూట్ ఇదే, ఇదే రూట్లో ఘటోత్కచం టెంపుల్ ఉంటుంది. చాలా బాగుంది కదా. మనం దీని తర్వాత వచ్చేసి మనము ఓల్డ్ మనాలికి కూడా వెళ్దాము. ఓకే, మనం అయితే బయటకైతే వచ్చేసినాము. బయటకు వచ్చిన తర్వాత మనకు చూసుకుంటే ఇక్కడ యాక్ అవుతుంది. యాక్ రైడ్కి వచ్చేసి 50 రూపీస్ అవి.
Yeah, 50 rupees.
దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో వచ్చేసి మనకు ఘటోత్కచం టెంపుల్ ఉంది. ఘటోత్కచం టెంపుల్ కాబట్టి ఏ రాస్తే ఇటైతే ఘటోత్కచం టెంపుల్ ఉంది. సో అటైతే వెళ్దాం ఇప్పుడు. ఘటోత్కచ టెంపుల్ అంటే ఏం లేదు భయ్యా, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇంకో చెట్ల కన్నా వచ్చేసి మనకు కొమ్ముల్లాగా పెట్టున్నాయి. అండ్ పక్కకు చూసుకుంటే అక్కడ శూలాల లాగా అండ్ కొమ్ములకు శూలాల లాగా అవుతున్నాయి. చూడొచ్చు, మొక్కుతున్నారు కదా. అగో అదే వచ్చేసి ఘటోత్కచం టెంపుల్. అండ్ ఇక్కడ చెట్టుకే ఉంది అంతే, చెట్టు కన్నా శూలాలు లాగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఒక గంట అవుతుంది, చూడొచ్చు మీరు ఇక్కడ. చెట్లు మాత్రం మస్తు చల్లగా ఉన్నాయి భయ్ ఇక్కడ, అంటే వాతావరణమే చల్లగా ఉంది, చెట్లు ఉండయా కానీ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కుక్కలు మంచిగా దృఢంగా ఉన్నాయి, ఏ కుక్క అయినా సరే మన లెక్క బక్క చిక్కిపోయి లేవు, తిండి మంచిగా దొరుకుతున్నాయి వాటికి ఇక్కడ. అండ్ ఇది వచ్చేసి మ్యూజియం అండి. ఇది వచ్చేసి మనకు ఇంకో ఇంతకుముందు ఇక్కడ చూపించాను చూసారా నేను, మన వచ్చేసి ఘటోత్కచుని టెంపుల్, అదే చెట్టు యొక్క టెంపుల్, చెట్టు టెంపుల్. ఇగో ఇది వచ్చేసి దాని పక్కకే ఉన్న మ్యూజియం అండి. ఒకసారి మ్యూజియంలోకి వెళ్ళి చూద్దాము, మ్యూజియంకి ఎంత చార్జ్ చేస్తారు, లోపల ఏమేమి ఉంటాయో. టికెట్ కాస్ట్ వచ్చేసి 30 రూపీస్ అండి. సో దాని పక్కకే వచ్చేసి ఎంట్రన్స్ ఉందండి. టికెట్ తీసుకున్న తర్వాత మనకు లోపలికి వెళ్ళాకనే ఇగో రెండు కత్తులు అవుతున్నాయి ఇక్కడ చూసారు కదా. సో రెండు కత్తులు అవుతున్నాయి, మీకు ఇబ్బంది కలగకుండా తొందర తొందరగా అయితే కానిచ్చేస్తాను. చూడండి, అప్పుడు వీళ్ళు అన్నీ వాడినాయండి, వీళ్ళు వాడిన వస్తువులు అప్పుడు ఇవన్నీ జాడీలు అవి ఇవన్నీ వీళ్ళు వాడిన వస్తువులు చూడొచ్చు మీరు.
అప్పటి బేసిన్లు కావచ్చు ఇవన్నీ చూడొచ్చు. అప్పటి పెళ్ళాలు అంటున్నా సారీ, పల్లాలు, ప్లేట్లు, I mean ప్లేట్లు ఇవన్నీ చూడండి, బియ్యం స్టోరేజ్ చేసుకోవడానికి. ఇవి చూసారా, ఇవి వాటర్ తాగడానికి అంటే చల్లగా ఉంటాయి వాటర్ దీనిలో తాగితే. అండ్ ఇవన్నీ చూడండి, ఇది వచ్చేసి బేసిన్లు అండి. మళ్ళీ ఏందో ఇవన్నీ రకరకాలుగా ఉన్నాయండి, నాకు వీటి పేర్లు తెలియదు, దయచేసి ఏమనుకోవద్దు. అండ్ లోపల చాలా చల్లగా ఉందండి, ఇంకా బయట కూడా ఉంది, లోపల కూడా చల్లగా ఉంది. ఇదేంది ఇది, ఇదేదో డిఫరెంట్గా ఉందండి, మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఇదేందో. ఇక్కడ పేర్లు లేవండి, పేర్లు ఉంటే బాగుండు. ఇదేదో మొత్తానికైతే వడ్రంగి వాళ్ళు వాడే సామాన్ లాగైతుంది. ఇది చూడండి రోకల్ బండ, మీకు కనిపిస్తుందా రోకల్ బండ? బాగుంది కదా. అగో అండి మనకు బట్టలు నేచేది. ఓ అప్పుడు వాడిన వస్తువులు అండి వీళ్ళు, చూడొచ్చు మీరు ఇక్కడ. ఇదిగోండి అప్పటి షర్టు, ఇదిగోండి అప్పటిది, అప్పటి లాల్చి పైజామా, పెళ్ళికి వాడుతున్నారు ఏంది ఇవి? చాలా అందంగా ఉంది కదా, చూడొచ్చు మీరు ఇదంతా. ఇవన్నీ యాజ్ ఇక చూడొచ్చు మీరు. ఇగో అప్పటి చెప్పులు అండి ఇవన్నీ, అప్పటి చెప్పులు వాళ్ళు వాడినాయి, చిన్నపిల్లలవి కూడా ఉన్నాయి. అప్పటి చీరలు కావచ్చు. అప్పటి ఆర్కిటెక్చర్ చూడండి, ఫిదా అయిపోతారు అసలు, నార్మల్గా లేదు, చాలా బాగుంది కదా. మొత్తం చెక్కతోటేనండి, అప్పుడు ఏది చేసినా మ్యాక్సిమం చెక్కతోటే. ఇప్పుడు హిడింబ టెంపుల్ చూసారు కదా, సేమ్ అదే విధంగా చెక్కతోటే ఉంటుంది ఇవన్నీ. మోడల్ ఆఫ్ చైనీ కోతి అట ఇదేదో చూడండి, గుణ పెంకులు ఇల్లు. ఇగ్గో అండి మనకు వచ్చేసి హిడింబ టెంపుల్ ఇది. మోడల్ ఆఫ్ బ్రహ్మ, తరాజు, అగో అవి వేటు. ఇవేంటి మీకు తెలుసా అండి? ఇవేంటో మీకు తెలిస్తే కామెంట్ చేయండి ఒకసారి. చూడండి ఇవన్నీ మనకు పాతకాలంలో వాళ్ళు మనకు వదిలి వెళ్ళిన జ్ఞాపకాలు ఇవన్నీ. సో వీటన్నిటిని భద్రపరచుకోవడానికే ఇలాంటి మ్యూజియాలు ఇవన్నీ. అండ్ manaliలో వచ్చేసి వెదర్ చాలా బాగుందండి. manali ఫుల్ టైమ్గా విజిట్ చేయొచ్చు, ఫుల్ టైమ్ ఇయర్గా కూడా. ఇక్కడ వర్షాకాలం అయితే విజిట్ చేయలేం, కానీ నార్మల్ టైంలో అంటే డిసెంబర్ ఆ టైంలో అయితే మనకు వచ్చేసి స్నో అయితే పడుతుంది. ఇప్పుడైతే చాలా చల్లగా ఉంది. చూడండి ఏ విధంగా ఉందో. వజ్రాల హారం, వజ్రాలేం కాదు అలా అన్న. వావ్, ఇది భలే సెట్ చేసింది కదా అసలు, నిజంగా మన పాతకాలం ఇల్లు గుర్తొస్తుంది చూస్తూ ఉంటే. ఇది చూడండి అప్పటి తంబుర ఇది వచ్చేసి. ఇగో అప్పటి పెళ్ళికి వాడే పీకలండి.
గాజులు చూడండి, మనకు ఈ గాజు వచ్చేసి మనకు సలార్ సినిమాలో ఉంది కదా, సేమ్ అదే టైప్ది. అవి అప్పటి అండి, అప్పటి హారాలు, అప్పుడు లేడీస్ వాడే హారాలు అండి ఇవన్నీ. చూడొచ్చు మీరు ఇక్కడ. ఇదేంటి బిల్లల హారం ఉన్నట్టుంది ఏదో వెరైటీగా. యాంటిక్ పీసెస్ అంటారండి వీటికి, మస్తు విలువ ఉంటుంది కావచ్చు నాకు తెలిసి ఇప్పుడైతే. ఇది బాగుంది. అండ్ ఇవి వచ్చేసి మాస్కులు అండి చూడండి. ఇవి మరి దొంగలు యూజ్ చేసేటియా, లంగలు యూజ్ చేసేటియా, ఎవరు యూజ్ చేసేటియా అన్నది నాకు తెలియదు, కానీ మాస్కులు అండి ఇవి. బాగున్నాయి కదా మాస్కులు వచ్చేసి, పర్మనెంట్ మాస్కులు ఇవి. ఇక ఏ పెద్ద పెద్ద పీకలు ఉన్నాయి కదండి ఇక్కడ చూడండి. ఇదిగోండి అప్పటి నాణాలండి ఇవన్నీ. సో ఇగో ఇవన్నీ అప్పటి నాణాలు. సో ఇగో అప్పటి పెట్ట, ఆ కాలం నాటి పెట్టె. ఇంకో దర్వాజా అండి, అప్పటి దర్వాజా ఇది వచ్చేసి. సో అయిపోయిందండి, ఇంతే, ఏం లేదు పెద్దగా. అప్పటి కల్చర్ చూడడానికి అయితే దీనిలోకి రావచ్చు. 30 రూపీస్ జస్ట్ అంతే. సో ఇక్కడ ఒక అన్న అయితే చూసుకుంటే మొత్తం పెయింటింగ్స్ అయితే వేస్తున్నాడు అండి. ఇగో వచ్చేసి ఇగో ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎక్కడ మనకు జస్ట్ హిడింబ టెంపుల్కి ఆపోజిట్లోనే ఉన్నాయి. చాలా బాగున్నాయండి పెయింటింగ్స్ వచ్చేసి, మొత్తం హ్యాండ్ మేడ్ అండి, చూడొచ్చు. కిత్నే భయ్యా ఇస్కో?
सर this ये फ्रिज मैग्नेट है, हैंडमेड fridge magnet, fridge magnet.
చోటా చోటా
ये 100 पीस, ये रेडीमेड इसका या 50 50 this one, या this one handmade 300, some 250।
red में छोड़ दो। 3 और गार्ड का?
ये गॉड का सर थोड़ा सा एक्सपेंसिव रहता है, 400 समथिंग
ఓకే, చూసిండ్రు కదా రేట్స్ ఏ విధంగా ఉన్నాయో. ఇంకో దీనికి వచ్చేసి 100 రూపీస్ అట. ఏ వుడ్ క్యా భయ్యా? వుడ్
सर। या वुड के मिक्सिंग होता है थोड़ा सा।
okay, plywood.
No hard board, not ply board, but hard board this is.
Okay okay. So ఇప్పుడైతే మనము హిడింబే టెంపుల్ నుంచి మనము వశిష్ఠ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. వశిష్ఠ టెంపుల్ ఇక్కడ నుంచి వచ్చేసి 4.5 నుంచి 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో అవుతుంది. సో ఇక్కడ నుంచి ఒక పావు గంట 20 నిమిషాలు జర్నీ అవుతుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వశిష్ఠ టెంపుల్ అయితే మీకు చూపిస్తాను. అక్కడ hotsprings అంటే హాట్ వాటర్ కూడా ఉంటాయట, అది కూడా నేను మీకు చూపిస్తాను అది ఏ విధంగా ఉంటుందో. స్టే ట్యూన్, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో వశిష్ఠ టెంపుల్కి వెళ్ళే దారిలో మీరు చూడొచ్చు, అక్కడ మంచు కొండలు కూడా చూడొచ్చు. మొత్తం ట్రాఫిక్ అయితే ఫుల్గా జామ్ అయిందండి, ఇదంతా చూసుకోండి ఒక్కసారి. ట్రాఫిక్ అయితే ఫుల్గా జామ్ అయింది. ముందట ఉన్న కారు అయితే ఎరక్కెరక్కి వచ్చేస్తాడు, వాడికి ఆగక కారు ఏమో ఈడెక్కడ గుద్దుతాయేమో ఉచ్చబడతాను చూస్తా ఉంటే. సో చూసారు కదా,
వశిష్ఠ టెంపుల్కి రీచ్ అయ్యానండి. ఇక్కడ పార్కింగ్ ఫీజు వచ్చేసి 40 రూపీస్ పర్ అవర్ అండి. మీరు 2 అవర్స్ ఉంటే 80 రూపీస్, 3 అవర్స్ ఉంటే 120 రూపీస్. అగో ఆ విధంగా అయితే క్యాలిక్యులేట్ చేయబడతాయి. సో ఇదైతే మైండ్లో పెట్టుకుని అయితే రాండి.
బైక్ అయితే పార్క్ చేశాను. సో మనం వచ్చేసి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 3 రకాల టెంపుల్స్ అయితే ఉన్నాయి. ఒకటి శివ టెంపుల్ వచ్చేసి, ఇంకోటి రామ్ టెంపుల్ వచ్చేసి, ఇంకోటి వచ్చేసి శిశుగురు టెంపుల్ ఏదో అని చెప్పి అన్నారు. సో దాని పక్కకి hotsprings అని కూడా ఉంటుందట. సో మనమైతే ఇప్పుడు దాన్ని వీక్షిద్దాం లోపలికి వెళ్ళి. ఓకే, సో టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం, చూడొచ్చు మీరు. వావ్, టెంపుల్ వచ్చేసి చాలా అద్భుతంగా ఉంది, చూడొచ్చు మీరు ఇక్కడ. చాలా బాగుంది కదా చూడడానికి. మొత్తం వుడ్తో తయారు చేసిన టెంపుల్ ఇది. వెనక కొండలు అదంతా ఎక్సలెంట్ ఉంది, స్పెక్టాక్యులర్ ఉంది చూడడానికి. నాకైతే చాలా నచ్చిందండి. మీకు నచ్చిందా ఈ టెంపుల్ వచ్చేసి? అండ్ పక్కకి చూసుకుంటే ఇంకొక టెంపుల్ ఉంది, చూడొచ్చు మీరు. అది కూడా టోటల్ వుడ్తో తయారు చేసిన టెంపుల్, చూపిస్తాను మీకు. సో ఈ లోపలికైతే వెళ్ళాలండి, ఇక్కడ లోపలికైతే. సో లోపలికైతే వెళ్ళి చూపిస్తాను మీకు ఇప్పుడు నేను. ఓ ఇక్కడ ఓన్లీ ఫర్ లేడీస్ అని చెప్పి పక్క ఒకటి సపరేట్గా ఉంది. అండ్ ఇది వచ్చేసి మెయిన్ దర్వాజా ఉంది. లోపలికి వచ్చిన తర్వాత చూసుకుంటే ఈ విధంగా ఉందండి, చూడొచ్చు మీరు టోటల్గా లోపల ఏ విధంగా ఉందో. ఒక టెంపుల్ వచ్చేసి రోడ్డు మీదనే ఉంది, అది ఇంతకుముందు చూసింది కదా. అండ్ ఇంకోటి వచ్చేసి ఇదండి, చాలా బాగుంది ఇది కూడా. చాలా బాగుంది కదా ఈ టెంపుల్ వచ్చేసి. అండ్ hotsprings కూడా ఇదే టెంపుల్ నుంచి ఉంటాయట. అండ్ ఇది టెంపుల్ కదా, ఇక పక్కకే చూసుకుంటే మెన్స్ బాత్ అని చెప్పి ఉంది కదా. సో దీనిలోకి లోపలికి వెళ్తే మనకు వచ్చేసి hotsprings అండి. వాటర్ కూడా హాట్గా ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను ఇప్పుడు చూడండి. సో వచ్చేసాం, hotsprings లోకి వచ్చేసాం, చూడొచ్చు మీరు ఇక్కడ. మొత్తం వేడిగా ఉంది కదా వాటరు. ఇదండి hotsprings అండి. ఇదంతా గరమే, బహుత్ గరమే. ఒకసారి మనం కూడా దిగి, అబ్బా గరం ఉన్నాయి అబ్బా నిజంగానే. ఇంత మనాలిలా, ఇంత మనాలిలా. వావ్, బట్టలు లేవు కానీ ఉంటే నాకు కూడా స్నానం చేయబుద్ధి అవుతాను.
कैसा लग रहा है?
अच्छा है, इतना ठंडा पे थोड़ा गरम गरम बहुत अच्छा है।
अच्छा है ना? इतना
ఈ hotsprings అనేది ఇక్కడ అద్భుతం లాగానే చెప్పుకోవచ్చు అండి మనము. ఎందుకంటే ఈ హాట్ స్ప్రింగ్స్లో స్నానం చేయడం వల్ల మనకు వచ్చేసి చాలా రకాల skin diseases and infections and pains ఇవన్నీ అయితే తగ్గే అవకాశం చాలా వరకు అయితే ఉంటుంది. ఆర్థరైటిస్ కూడా చాలా చక్కగా అయితే పనిచేస్తుంది. అది వచ్చేసి మీరు వస్తే ఖచ్చితంగా ట్రై చేయండి.
సో అక్కడికి వెళ్ళి పంపు రిలీజ్ అయితే చూస్తున్నా, అది కూడా హాట్ వాటర్ అయినట. సో నాకైతే స్నానం చేయబుద్ధి అయితే బట్టలు అయితే లేవు. సో మనమైతే వెళ్ళిపోదాం ఇప్పుడు ఇక్కడ నుంచి ప్రజెంట్.
ఈ టెంపుల్లో ఉన్న గాడ్ వచ్చేసి గురు వశిష్ఠ అండి. మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు మనము మన తెలుగు స్టేట్స్లో అయితే ఎక్కడ చూసుండం, మేబీ ఇక్కడ మనాల్లో అయితే చాలా ఫేమస్.
ఈ గురు వశిష్ఠ టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత మనకు వచ్చేసి శ్రీ రామ మందిరం టెంపుల్ అవుతుంది అటు సైడు. సో కొంచెం స్టెప్స్ ఉన్నాయి, ఎక్కి వెళ్తే రామ మందిర్ టెంపుల్ అయితే వస్తుంది. సో అది కూడా మనం వీక్షిద్దామండి. So here it is the Ram Mandir temple. ప్రతి టెంపుల్ వచ్చేసి వుడెన్తో కన్స్ట్రక్ట్ చేయబడింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఇదంతా సేమ్ ప్యాటర్న్లు ఉన్నాయి కదా టోటల్గా వచ్చేసి. ఇక్కడ వాతావరణం వచ్చేసి ఈ విధంగా ఉంది. ఇక్కడికి వెళ్ళి కొండలు మాత్రం స్పెక్టాక్యులర్గా కనిపిస్తున్నాయి, చూడొచ్చు మీరు.
సో ఇక్కడ నుంచి ఇంకోటి జోగిని వాటర్ ఫాల్స్ వచ్చేసి వాకబుల్ డిస్టెన్స్లో ఉంది. సో ఆ జోగిని వాటర్ ఫాల్స్ కూడా మనం వచ్చేసి విజిట్ చేద్దాం. సో డిజైన్ చూడండి ఎంత సూపర్గా ఉందో, చాలా బాగుంది కదా ఈ డిజైన్ వచ్చేసి. సో ఇది వచ్చేసి టెంపుల్ లోపలైతే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయద్దు, కాకపోతే ఫొటోస్ వీడియోస్ అయితే నార్మల్గా తీసినాం, ఎవరు లేరు కాబట్టి. సో అదేందో అండి, మనాలిలో డాగ్స్ వచ్చేసి అన్నీ ఇగో ఇదే సైజులో ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి. అవి స్ట్రీట్ డాగ్సే కానీ పెంచుకున్న డాగ్సే కానీ, దీనికంటే బెల్ట్ ఉందిలే కానీ నార్మల్గా వచ్చేసి స్ట్రీట్ డాగ్స్ కూడా చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయి. సో వెనక సైడ్ కనిపిస్తుంది మనకి టెంపులే కదా, గురు vasishtatemple. సో దీని పక్క నుంచి కింద లైన్ ఉంటే స్ట్రేట్గా నడుచుకుంటూ వెళ్ళాలని చెప్పిండ్రు. సో జోగిని వాటర్ ఫాల్స్కి అయితే నడిచే దారి అయితే స్ట్రేట్గా ఉంటుంది. ఇల్లు చూడండి ఒకసారి, పాతకాల పిల్లు లెక్క మంచిగా లేదా, భలే ఉంది కదా. గోడలకు ముగ్గులు అవి ఇవి. మేము ఎప్పుడో చిన్నప్పుడు మా ఊర్లో చూసిన నేనైతే. ఇల్లు కూడా క్రేజీ ఉంది. ఏదైనా ఫ్రెష్గా ఉన్నప్పుడు కంటే ఎండిపోయినప్పుడే విలువ ఎక్కువ. ఇది చూసుకుంటే మనకు వచ్చేసి డ్రై యాపిల్. ఇది ఎంత లేదు బరువు కానీ దీనికి 100 రూపాయలట. సో రాంగ ట్రై చేద్దాం, లేకపోతే పోయేటప్పుడు ట్రై చేద్దాం. ఇవన్నీ హ్యాండ్ మేడ్, వీళ్ళే కుడతారు మంచిగా. నాకు ఇక్కడ క్రేజీ నచ్చింది ఏంటంటే రాయల్ ఎన్ఫీల్డ్ పాత బండి చూడొచ్చు మీరు. ఇది మనకు కావాలంటే కూడా దొరుకుతలేదు. ఇది డీజిల్ వెహికల్ అనుకుంటే. ఇది చూడండి, మీకు ఐడియా ఉందా? ఇది రాయల్ ఎన్ఫీల్డ్ డీజిల్ వెహికల్ అనుకుంటా కదా. సో ఇగో టెంపుల్ నుంచి ఇగో ఇదే దారిలో రావాలి. అబ్బా కుక్క చూడండి ఎంత సూపర్గా ఉందో, నాకైతే చాలా నచ్చింది. అగో చూస్తుంది. ఇలాంటి బండి మన దగ్గర ఉంటే మంచిగా మోడిఫికేషన్ చేసుకొని వాడుకుంటాం కదా. థండర్ బర్డ్ టైప్లో ఉంది ఇది. సో ఇట్లనే చిన్నగా వెళ్ళిపోవాలండి కిందకి. వెళ్ళిపోతే మనకు వచ్చేసి జోగిని వాటర్ ఫాల్స్ ఉంటుంది. వాటర్ కనిపిస్తున్నాయి భయ్యా? వాటర్ కనిపిస్తాయి చూడండి, మనకు వాటర్ సౌండ్ కూడా చాలా గట్టిగా వినిపిస్తుంది. సో అగో ఆ టనెల్ మీద నుంచి అయితే మనం వాటర్ దిక్కు అయితే వెళ్ళిపోదాం. బ్రో చిల్ అవ్వడానికి ఇంతకంటే మంచి ప్లేస్ చెప్తే లైఫ్ టైం సెటిల్మెంట్. ఒకసారి చూడండి ఆ కుర్చీలు, ఆ కథ, ఆ కొండలు ఎంత సూపర్గా ఉందో. ఈ లొకేషన్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది కదా. అండ్ ఇక్కడ హిమాచల్ ప్రదేశ్ వచ్చేసి కూరగాయలు అండ్ పండ్లు చాలా ఎక్కువగా పండిస్తారు. వాతావరణం చల్లగా ఉండడం వల్ల చాలా ఎక్కువగా పండుతాయి. అండ్ దీన్ని fruits and vegetables bowl of the India అని కూడా పిలుస్తారు. అంటే bowl, vegetable bowl and fruit bowl of the India అని కూడా పిలుస్తారు దీన్ని. ఓ ఈ వ్యూస్ అయితే పిచ్చ పిచ్చగా నచ్చినాయి భయ్యా నాకైతే, నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయి. చూసుకుంటే మీరు ఒకసారి మంచు కొండల మధ్య నుంచి నడుచుకుంటూ పోయినట్టు. ఈ మధ్యలో వచ్చేసి బియాస్ రివర్ అయితే నది ప్రవహిస్తూ ఉండాలి, కాకపోతే ఇప్పుడైతే ఎండిపోయింది. సో దానికి నేను ఏం చేయలేను. సో మీరు ఈ వ్యూస్ని ఎంజాయ్ చేయండి.
ఈ కొటేషన్ నా మనసు దోచిందండి నిజంగా. In the forest and mountains animals do not leave trash, humans do. Please behave like animals. Yes, I like it very much. I like the quotation. And ఇది చూడండి ఏ విధంగా ఉందో, సూపర్గా ఉంది కదా. మంచి ఫీల్ వస్తుందండి దీనిలోకి నడుచుకుంటూ పోతా ఉంటే, చుట్టూ గ్రీనరీ అది ఇది. మన టెంపుల్ నుంచి అసలు ఎంత దూరం వచ్చినట్టు కూడా అనిపిస్తలేదు. ఈజీగా ఉంది వే అండ్ బ్యూటిఫుల్గా ఉంది. పక్కకు చూసుకుంటే మౌంటైన్స్ విత్ స్నో. మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్తా ఉంటే ఇలాంటి సౌండ్స్ వింటే క్రేజీగా అనిపిస్తుంది చెవులకైతే, విలసొంపుగా.
చూసుకోండి.
చూసుకుంటే ఏదో చెట్టుకి ఇగో ఈ విధంగా కవర్ కట్టుంది చూసారా. సో దాంట్లో ఏదో చిన్నగా కాయ టైప్ కూడా ఉంది పొడుగ్గా. సో ఈ చెట్టు ఏందో మరి మీకు ఏమైనా తెలుసా, ఇది ఎందుకు ఈ విధంగా చేశారో? ఇంకా మిగతా చెట్లకు కూడా అదే విధంగా ఉంది. హిమాచల్ ప్రదేశ్లో వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ దేవదారు వృక్షాలు అయితే విపరీతంగా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఇప్పుడు మనం జోగిని వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారిలో కూడా దేవదారు వృక్షాలు చూడొచ్చు మీరు. ఇవి ఎక్కడ ఫామ్ అయినా సరే ఒక కొండ మీద అయితే ఫామ్ అయినాయి ఎక్కువగా. అండ్ ఫైనల్గా మనం వచ్చేసి జోగిని వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాము. మీకు సౌండ్ అయితే కనిపిస్తుంది అనుకుంటా.
Like massage.
Wow, we are reach to water falls finally. చూడండి ఒకసారి ఎట్లా ఉందో, స్పెక్టాక్యులర్గా ఉంది కదా వ్యూస్ వచ్చేసి. ఇగో ఇక్కడ నుంచి ఇంకా అంత పైకి అయితే వెళ్ళాలి. మనం వచ్చేసి వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసినాము. సో ఇదంతా చూసుకోవచ్చు, ఇంకా చాలా పైకి అయితే ఎక్కాలి, అక్కడ దాకా అయితే ఖచ్చితంగా వెళ్ళాలి. చాలా బాగుంది అబ్బా, సెక్సీ చూడ్డానికి అయితే.
బ్రో, ఫస్ట్ కింద వెళ్దామా, పైకి వెళ్ళి కిందకి వెళ్దామా బ్రో?
ఇదంతా రెండు కొండల మధ్యకి వెళ్ళి పడుతుంది, అది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది వినడానికి కానీ ఓకే. బ్రో ఇక్కడ కొండ కనిపిస్తుంది చూసారా, ఆ కొండ పక్కకే వాటర్ ఫాల్స్ అవుతుంది. అబ్బా ఇక్కడ వ్యూస్ చూడండి బ్రో ఒక్కసారి ఎట్లా ఎట్లున్నాయి. అబ్బా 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 అబ్బా, మైండ్ బ్లోయింగ్ అసలు నిజం చెప్పాలంటే.
బ్రో 40 మినిట్ అంటున్నారు, ఎంతసేపు అంటారు బ్రో?
సూపర్ సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. వాటర్ ఫాల్స్ అయితే మన వెనకనే ఉంది, కాకపోతే ఏ విధంగా వెళ్ళాలో పైకి అయితే అర్థం అవ్వట్లేదు. ఒక మీకు అక్కడ కనిపిస్తుంది అనుకుంటా కదా చిన్నగా, అది వచ్చేసి వాటర్ ఫాల్స్. కాకపోతే పైకి ఏ విధంగా వెళ్ళాలనేది నాకు ఏం అర్థమవుతలేదు అసలు. చూస్తేనేమో ఒక పక్క చీకటి అయిపోతుంది, ఏం అర్థం అగో అటు సైడ్ అయితే కొందరు ఉన్నారు, అటు సైడ్ అయితే కొందరు ఎక్కువ ఉన్నారు. కాకపోతే ఇక్కడ నుంచి అవతలకు దాటనీకి రావట్లేదు. ఇక్కడ మొత్తం ముళ్ళ కంపేసి ఉంది, ప్లస్ అండ్ వాటర్ కూడా ఉన్నాయి. జోగిని వాటర్ ఫాల్స్ రావాలంటే ఈ దాకానే వస్తున్నాము. ఇక్కడ మొత్తం అయితే పెన్షన్ అయితే వేసి ఉంది. సో ఇక్కడ నుంచి అయితే దాటనీకి అయితే రావట్లేదు. సో వీళ్ళు చూసుకుంటే ఈ సైడ్ అయితే వాటర్ నుంచి ఇగో ఈ విధంగా అయితే దాటాలి, కొద్దిగా రిస్కే నిజం చెప్పాలంటే. సో ఇదంతా చూసుకుంటే అయితే ఈ విధంగా ఉంది. సో బూట్లు ఇప్పి దాటుకొని అయితే వచ్చినాం, వెనక ప్రవాహం అయితే దాటుకొని. సో స్లోగా మనం ఇగో పైకి అయితే వెళ్ళాలి అక్కడ దాకా. సో పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. ఆల్రెడీ అక్కడ ఎక్కుతున్నారు చూసారా. సో అగో ఈ దారి కూడా ఏం మంచిగా లేదు చూడాలంటే.
సో స్లోగా అయితే వెళ్ళాలి. ఎవరికన్నా హార్ట్ ప్రాబ్లము ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇది ఎక్కద్దు, దమ్ము దమ్మైంది. ఎక్కడ స్టార్ట్ చేసాను చూడండి, అక్కడ ఎక్కడో. సో వాటర్ ఫాల్ దగ్గరికి అయితే వచ్చేసాను, చూపిస్తా. ఇది చూసుకుంటే వాటర్ ఫాల్స్ వచ్చేసి స్పెక్టాక్యులర్గా అనిపిస్తుంది కదా, బ్యూటిఫుల్ అసలు. సో నాకు ఇది ఎక్కుతున్నంతసేపు బాహుబలిలో ప్రభాస్ ఏమో అన్నట్టు ఫీల్ అయినా నేను, నాకు నేనే అంత కష్టంగా ఎక్కిన. చూడండి కొండలు అవి ఎట్లా ఉన్నాయో, దమ్ము దమ్ము వస్తుంది భయ్యా నిజంగా. బట్ ఇది చూసిన తర్వాత చాలా సంతోషంగా అనిపిస్తుంది. Wow, is it beautiful. Oh water falls అయితే పగిలిపోయింది బ్రో నిజంగా, సూపర్ అంటే సూపర్గా ఉంది. రెండు కొండల మధ్య నుంచి మొత్తం వాటర్ ఫాల్స్ వచ్చేసి అద్భుతంగా లేదా, చిన్నగా చినుకులు కూడా స్టార్ట్ అయినాయి. సూపర్గా ఉంది బ్రో, ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. సో ఇదంతా చూసుకుంటే చుట్టూ కొండలు బ్రో, బా ఏం పగిలిపోయింది కదా వ్యూ అసలు. వా ఈ వాటర్ ఫాల్స్ కదా, ఈ వాటర్ ఫాల్స్ నుంచి చూసుకుంటే మనకి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో వచ్చేసి అద్భుతమైన మంచు కొండలు కనిపిస్తున్నాయి అంటే చూడండి ఎంత స్పెక్టాక్యులర్ ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా, నాకు చాలా నచ్చిందండి. ఈ వే నుంచి మనం కిందకైతే వెళ్ళిపోవచ్చు అండి. సో ఈ వే నుంచి కిందకైతే వెళ్ళిపోదాం. ఇప్పుడు ప్లేస్ చూడండి ఏ విధంగా ఉందో, ఇక్కడ ఒక రాయి ఉంది సేమ్ బెడ్ లాగానే. అండ్ ఇది బండ చూడండి దీని మీద ఏ విధంగా ఉందో. అండ్ ఇటు సైడ్ చూసుకోండి వాటర్ ఫాల్స్ చాలా బాగుంది కదా. చూడండి ఇగో ఇంతగానం ఎక్కొచ్చినామండి పైకి. ఇగో ఈ విధంగా కష్టపడి కష్టపడి అయితే ఎక్కొచ్చినాం అక్కడి నుంచి మొదలు పెట్టుకుంటే. ఇదంతా లొకేషన్ వచ్చేసి ఈ విధంగా అంతా ఎక్కాలి. జోగిని వాటర్ ఫాల్స్ ఎక్కడ మిస్ అవుతున్నాయేమో అని చెప్పి చాలా భయపడ్డా. ఇప్పుడైతే నాకు చాలా మనసు ప్రశాంతంగా ఉంది. సో దేవదారు వృక్షాల మధ్యలో నుంచి జోగిని వాటర్ ఫాల్స్ చూసుకుంటూ పోతా ఉంటే ఆ ఫీలింగ్ వేరప్ప, చాలా బాగుంది. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు ఓపిక ఉంటే, మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ ఉండి హార్ట్ అటాక్ లాంటివి ఉండి ఎక్కలేని వాళ్ళైతే ఎక్కద్దు, ఎందుకంటే ట్రెక్కింగ్ కొంచెం మంచిగా లేదు. షూ ఇప్పుడు ఇగో షూ ఇంకా చేతుల్లోనే ఉంది, షూ ఇప్పడము అదే ట్రెక్ చేసుకుంటే ఎక్కడము ఇదంతా చాలా కష్టంగా ఉంది. సో మీరు కనుక మీతో అవుతుంది అనుకుంటేనే, ఎందుకంటే వేరే ఊర్లకే చెప్పు రిస్క్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి అబ్బా.
మనం Vasishta temple and Jogini water falls ముగించుకున్న తర్వాత మనం వచ్చేసి ఓల్డ్ మనాలికి అయితే వచ్చేసాము. oldmanali చూసుకుంటే ఇది వచ్చేసి oldmanali బ్రిడ్జ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్ ఓల్డ్ మనాలికి. అండ్ కింద నుంచి అయితే ఒక చిన్న నది అయితే ప్రవహిస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే కొందరైతే జిప్ లైన్స్ అయితే పెట్టుకొని జిప్ లైన్ అయితే చేయొచ్చు. జస్ట్ 50 to 100 మధ్యలో ఉంటుంది. అండ్ oldmanali వచ్చేసి షాపింగ్ వచ్చేసి చాలా ఫేమస్ అండి. ఇక్కడ చాలా షాపింగ్ చేయొచ్చు. ఇది కూడా ఒక హిల్ స్టేషన్ లాగా ఉంటుంది, అంటే చాలా హైట్గా ఉంటుంది. ఇది చూసుకుంటే మీరు ఎంత జాలీగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఈ విధంగా ఉంటుంది oldmanali జిప్ లైన్స్ వచ్చేసి.
సో ఫైనల్లీ వచ్చేసి మనము వనవిహార్ దగ్గరికి అయితే వచ్చేసినామండి. వనవిహార్ అయితే నాకు చూడాలని లేదు, అదొక పార్కు. నాకు బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూసారా, దేవదారు వృక్షాలతో చాలా అందంగా ఉంది. మీకు కనుక పార్క్స్ లాంటివి నచ్చితే మీరు వెళ్ళొచ్చు. సో బైక్ అయితే రిటర్న్ చేసేసాను. బైక్ వచ్చేసి నాకు 500 రూపీస్ అయితే పడింది. మార్నింగ్ నుంచి ఒకవేళ వన్ డేకి తీసుకుంటే ఈవినింగ్ 7 వరకు అయితే ఇచ్చేయాలి. సో ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.